పుష్ప 2 ప్రీమియర్ షోలో సంధ్యా థియేటర్ ఆ ఘటనలో డైరెక్ట్గా అల్లు అర్జున్ ప్రమేయం ఎక్కడా లేకపోయినా కూడా ఆయన చుట్టూ ఎన్ని విమర్శలు చేశారో, కేసులు, అరెస్టులు, చివరికి ఆ మూవీ టీం 2 కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి అందించారు కూడా. ఎన్ని చేసినా వాళ్ళైతే కేసులు, ఈ ఆరోపణలు, చివరికి ఎక్కువ నష్టపరిహారం కావాలి అని చెప్పి ఆయన ఇంటి మీద కూడా దాడి చేశారు. ఇంతవరకు వెళ్ళారు. సరే, తాజాగా రాజమండ్రి దగ్గర జరిగినటువంటి గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరై కాకినాడ జిల్లా గైగోలుపాడట, గైగోలుపాడు ఆ ఊరికి చెందినటువంటి ఇద్దరు యువకులు మణికంఠ, చరణ్ 22, 23 ఏళ్ళు, వీళ్ళిద్దరూ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. నెట్టింట పెద్ద ఎత్తున క్వశ్చన్స్ వచ్చాయి. మరి ఇప్పుడు ఈ సినిమా హీరో రామ్ చరణ్ అరెస్ట్ చేస్తారా అని. ఇప్పుడు దీనికి ముఖ్య అతిథిగా వెళ్ళినటువంటి ఉప ముఖ్యమంత్రి అందులో ఆయన మాట్లాడిన మాటలు సైలెన్సర్స్ పెట్టి స్పీడ్ పెట్టి మా అభిమానులు సైలెన్సర్స్ గీ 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 అనిపించుకుంటూ స్పీడ్ పోతారు, వాళ్ళ కోసం కొన్ని ఏమంటారు స్టంట్ కాలేజీలు పెట్టాలి అని చెప్పి మాట్లాడిన మాటలు వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి ఆయన కారుమూరి వెంకటరెడ్డి ట్వీట్లోనే అడిగారు. మరి ఇట్లా మాటలతోటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రెచ్చగొట్టారు కదా, మరి ఆయన మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆయన అట్లా అంటే వైసీపీ నుంచి కనుక డిమాండ్స్ వచ్చాయి. అల్లు అర్జున్ ఎపిసోడ్తో కంపేర్ చేస్తూ చాలా చర్చ జరుగుతూ ఉంది నెట్టింట కూడా. ఈ క్రమంలో దీని మీద స్పందించిన గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజు ఆ కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నట్లయితే ప్రకటించారు. ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఒక్కో కుటుంబానికి అందిస్తున్నాము అని. మరి ఆ సినిమా నిర్మాత కూడా ఏమన్నా ప్రకటిస్తారో? సరే, ఆ సినిమా హీరో నిర్మాత ప్రకటించారు 5-5 లక్షలు, మరి హీరోగానే ఏమన్నా ప్రకటిస్తారా ఏమో వద్దో చూడాలి. బట్ ఇది గేమ్ చేంజర్ ఈవెంట్కి వెళ్ళి తిరిగి వెళ్తూ ఉన్నారు కదా, మరి వీళ్ళ విషయంలో అల్లు అర్జున్ విషయంలో ప్రవర్తించినట్లే ఆ ఎపిసోడ్లో ఏవేవైతే నడిచాయో ఈ ఎపిసోడ్లో కూడా అవే నడవాలి కదా, మరి వీళ్ళకి కానీ కోటి 2 కోట్లు ఇవ్వాలి కదా అని చెప్పి నెట్టింట రకరకాల డిమాండ్స్, రకరకాల ప్రశ్నలు, రకరకాల చర్చ. అఫ్ కోర్స్ లేండి, మనం ఈ చర్చనేమి తప్పు పట్టడం లేదు కానీ, అండ్ అదే సమయంలో అప్పుడు చెప్పాం ఇప్పుడు చెప్పాం, వాళ్ళ ప్రమేయం ఏముండదు. ఆ రోజు అల్లు అర్జున్ ప్రమేయం ఉండదు, ఈరోజు వీళ్ళ ప్రమేయం ఉండదు. అలా జరగాలని వాళ్ళు ఏం కోరుకోరు కూడా. అయినా అల్లు అర్జున్ బాధ్యత వహించారు, మూవీ కిసాన్ టీం మొత్తం 2 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు దిల్ రాజు బాధ్యత తీసుకున్నారు, చెరో 5 లక్షల రూపాయలు అయితే ప్రకటించారు. తదుపరి ఇంకెవరైనా ముందుకు వచ్చి ప్రకటిస్తారో మరి ఏంటో చూడాలి. మరి ఇంతకు ఆ కుటుంబాల పరిస్థితి ఏంటో కూడా తెలియదు.